హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు నేను ఒక మంచి స్వీట్ రెసిపీ చేసి చూపించబోతున్నానండి. మీరు ఎవరికైనా ఏదైనా గుడ్ న్యూస్ షేర్ చేసుకోవాలన్నా, లేదంటే స్వీట్తో డే స్టార్ట్ చేయాలి అంటే సింపుల్ అండ్ ఈజీగా ఉండే ఈ స్వీట్ ఒక్కసారి ట్రై చేయండి. ఇది వెన్నలాగా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుందండి. అంత సాఫ్ట్గా, అంత జ్యూసీగా ఉంటుంది. స్వీట్స్ అంటే ఇష్టమున్న మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయడం అస్సలు మర్చిపోద్దు. అలాగే మీరు కూడా ఈ స్వీట్ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పుడు రెసిపీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేయండి. ఇందులోనే ఒక కప్పు ఉప్మా రవ్వ వేసి చక్కగా దీన్ని లో ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. రవ్వ అనేది మాడిపోకుండా చిన్న మంట మీద చక్కగా ఇలా కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు పాలు వేసుకుంటున్నానండి. పాలు ఇష్టం లేని వాళ్ళు వాటర్ వేసుకోవచ్చు, లేదంటే ఒక కప్పు పాలు ఒక కప్పు వాటర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా వేసి ఉండలు కట్టకుండా గరిటెతో తిప్పుతూనే ఉండండి. ఒక 4-5 నిమిషాలకి మనకి రవ్వ అనేది ఇలా దగ్గరగా వచ్చేస్తుంది. అడుగంటకుండా మాడు పట్టకుండా చక్కగా కలుపుతూనే ఉండండి. ఇలా కలుపుతూ ఉంటే ఒక ముద్దలాగా ఇలా ఒకవేళ మీకు అడుగు అంటుతుంది అనిపిస్తే కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకొని తిప్పుతూ ఇలా ముద్దలాగా వచ్చేలాగా కలపండి. దీన్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని ఈ రవ్వ అనేది చల్లారేలాగా ఒక 5-10 నిమిషాలు పక్కన పెట్టండి. ఈలోపు మరొక ప్యాన్ పెట్టుకొని దాంట్లోనే ఒక కప్పు పంచదార వేస్తున్నానండి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు పంచదార. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసుకోండి. దాంట్లోనే ఒక కప్పు వాటరు, ఒక 3 ఇలాచీలు కూడా వేసుకొని ఈ మనకి సిరప్ అనేది బాగా చిక్కగా అవసరం లేదండి. మనం గులాబ్ జామున్ చేసుకుంటాం కదా, కొంచెం తీగ పాకంలాగా వస్తే సరిపోతుంది. ఇలా పాకం అనేది ప్రిపేర్ చేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ సిరపు పక్కన పెట్టిన తర్వాత మనం ముందుగా రవ్వను ప్లేట్లో తీసుకున్నాం కదా, దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేయండి. వేసి ఈ పిండికి అంతా పట్టేలాగా చక్కగా చేత్తో మెత్తగా అయ్యే వరకు ఇలా నలుపుతూనే ఉండండి. ఒక 3 నిమిషాలు మనం గట్టిగా ఇలా మెదిపామంటే మనకి రవ్వ అనేది చాలా సాఫ్ట్గా పిండిలాగా వచ్చేస్తుంది. మనం చేత్తో పెడితే చూడండి ఎలా పిండిలా వచ్చేసిందో. ఇలా పర్ఫెక్ట్గా మనము రవ్వ అనేది కలిపినట్టు. దీన్ని కూడా మరొకసారి చపాతీ ముద్దలాగా మంచిగా చేసుకోండి. ఇలా ముద్దలా చేసుకోవడం వల్ల మనకి రవ్వ అనేది ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు దీని నుంచి ఒక చిన్న ముద్ద తీసుకొని చేతికి కొంచెం నెయ్యి రాసుకోండి. రాసుకొని ఫస్ట్ రౌండ్ షేప్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనము హార్ట్ షేప్లోకి మార్చాలి. లేదు మీకు ఈ షేప్ ఇష్టం లేదు అంటే రౌండ్గా అయినా చేసుకోండి. మీకు నచ్చిన విధంగా చేసుకొని నేనైతే హార్ట్ సింబల్ చేస్తున్నానండి.
చూడండి, ఇలా హార్ట్ సింబల్ చేసుకున్న తర్వాత ఒక చాకు కానీ స్పూన్ కానీ తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కటింగ్ పెట్టుకోండి. ఇది జస్ట్ మనకి ఒక డిజైన్ రావడం గురించి అండి. ఇలా చిన్న చిన్న వాటితో కొంచెం క్రియేటివ్గా చేసుకుంటే మనం నార్మల్గా చేసే రెసిపీ అయినా సరే కొంచెం డిఫరెంట్ స్టైల్లో కనబడుతుంది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇలా మీకు కావాల్సినన్ని హార్ట్స్ ప్రిపేర్ చేసుకొని వాటికి చాకుతో కానీ లేదంటే స్పూన్తో కానీ ఇలా సైడ్కి ఒక రెండు నాట్ల లాగా పెట్టేసుకోండి. చూడండి ఎంత సింపుల్ అండ్ ఈజీగా చేతికి అతుక్కోకుండా ఉండడం కోసం కొంచెం కొంచెం మధ్యలో నెయ్యి అప్లై చేసుకుంటూ చక్కగా ప్రిపేర్ చేసుకోండి. చూడండి, సింపుల్ అండ్ ఈజీ, ఇంట్లో ఉండే వాటితోనే మనకి కొంచెం డిఫరెంట్ స్టైల్లో ఈ స్వీట్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఇలా నాకు కావాల్సినన్ని చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి మీడియం హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వాటిని ఒక్కొక్కటిగా వేసుకోండి. వెంటనే కదపకుండా ఒక 3 నిమిషాలు అయిన తర్వాత వీటిని కొంచెం కలర్ వచ్చిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకోండి. వీటిని హై ఫ్లేమ్లో పెట్టకండి, లోపలంతా తడి తడిగా అనిపిస్తుంది. మీడియం ఫ్లేమ్ మీద ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినా ఇంట్లో సడన్గా ఏమీ లేకపోతే ఇలా ఒక కప్పు రవ్వ ఉంటే సరిపోతుంది. ఇలాంటి డిఫరెంట్ స్టైల్ స్వీట్ చేసి పెడితే వాళ్ళకి పెట్టగానే దేంతో చేశారో కూడా అర్థం కాదనమాట, అంత బాగుంటుందన్నమాట. ఇలా మంచి కలర్ వచ్చాక వాటన్నిటిని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్ ఉంది కదా, దాంట్లో వేసి ఒక 20 to 30 minutes వదిలేయండి. మంచిగా ఆ సిరప్ అంతా పీల్చుకొని మంచిగా మెత్తగా సాఫ్ట్గా అయిపోయి ఉంటాయి అన్నమాట ఇవి. చూడండి ఎంత బాగా ఉబ్బినాయో. మీరు ఇందులో ఎటువంటి సోడా ఏం వేయనవసరం లేదు, జస్ట్ మనకి రవ్వ ఒక్కటే సరిపోతుంది. చూడండి సిరప్ అంతా పీల్చుకొని ఎంత బాగా వచ్చినాయో. ఇలా మీరు నోట్లో పెట్టుకుంటే అలా వెన్నలా వెళ్ళిపోతుంది. ఇంకేముందండి, కొంచెం చల్లగా ఇష్టమన్న వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టుకొని పైనుంచి కాస్త సిరప్ వేసుకొని తినండి. స్వీట్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రం ఎంత హ్యాపీగా తింటారంటే అంత హ్యాపీగా తింటారు. పిల్లలు కూడా మంచిగా ఉంటాయి సాఫ్ట్గా. చూడండి ఎంత జ్యూస్ పీల్చుకొని ఎంత జ్యూసీ జ్యూసీగా ఉన్నాయో. చాలా బాగుంటుందండి ఈ స్వీటు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. స్వీట్స్ అంటే ఇష్టమున్న మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే వీడియో చూసిన వారు ఎవరో తెలుసుకోవాలనుకుంటున్నాను, మీ పేరు కామెంట్ చేయడం అంతకన్నా మర్చిపోద్దు. ఖచ్చితంగా మీ పేరు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఏం చేయాలో గుర్తుంది కదండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.